కుక్క గారు, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దానికి సమాధానం చెప్పాలా?
సమాధానం చెప్తే నాకేమిస్తావో?
ఏం కావాలి నీకు?
చికెన్ బిర్యానీయా, మటన్ బిర్యానీయా?
నాకదేం వద్దు.
ఇంకేం కావాలి?
పెడిగ్రీ.
అప్డేట్ అయింది ఇదా. సరే, మొదటి ప్రశ్న, అర్ధరాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత ఎందుకట్ట మొరగతా ఉంటావో?
మొరగడం అని మీరంటున్నారు, దెయ్యాల దగ్గర నుంచి కాపాడడం అని మేమంటున్నాం.
నీకు దెయ్యాలు కూడా కనపడతాయా?
నీలాంటి ప్రేతాత్మలే కనపడతాయే, ఇంక దెయ్యాలు కనపడవా?
సరే, రెండో ప్రశ్న, బైక్ లో స్పీడ్ గా పోతుంటే ఎందుకు వెంటబడి కొరికేదానికి వస్తారు?
అతివేగం అత్యంత ప్రమాదకరం, దాన్ని చెప్పడానికే వెంటపడతాం. ఎట్టయితే ఏమే, మేము ఉంటామనే భయంతోనైనా మీరు నిదానంగా వస్తున్నారు, అదే మాకు సంతోషం.
సరే, మూడో ప్రశ్న, మీ కుక్కలందరూ సమానమే కదా, మరెందుకు ఎప్పుడు చూసినా గొడవలు వేసుకుంటా ఉంటారు?
మీ దగ్గర నేర్చుకునిందే.
మా దగ్గర నుంచా?
మీ మనుషులందరూ సమానమే కదా, మరి మీరెందుకు కుల మతాల పేరుతో కొట్లాడుకుంటూ ఉంటారు?
సరే, చివరి ప్రశ్న, చిలిపి ప్రశ్న, మీరు పాస్ పోసేటప్పుడు ఎందుకు కాలు పైకెత్తి పోస్తారు?
పైకి పోయిపోతే కాలు మీద పడుతుందా?